నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధ గురువులకు ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. మహాదేవతల యొక్క వాహనాలు మొదలైన వాటి గురించిన ప్రస్తావన చేస్తూ ఉన్నాను. బ్రహ్మ యొక్క వాహనం హంస. ఆ హంస మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్లకు బ్రహ్మ యొక్క దివ్యానుగ్రహం కలుగుతుంది, దివ్య జ్ఞానం తొందరగా కలుగుతుంది. హంస దివ్య జ్ఞానానికి చిహ్నం. హంస శివసోహం అని చెప్పి హంస అంటే పరమేశ్వరుడు, హంస అంటే బ్రహ్మ, హంస అంటే సూర్యుడు. ఇలా ఆ హంస అనేటువంటిది ఒక రాజహంస మాత్రమే, పక్షిలాగా మాత్రమే కాకుండా ఒక మహాదేవతగా కూడా మనకు కనిపిస్తుంది. అలానే చిలుక ఉన్నది, అమ్మవారి యొక్క హస్తం మీద ఉంటుంది, అమ్మవారి అలంకారం లాగా భాషిస్తూ ఉంటుంది. జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీత రసికే జయ లీలాశుకప్రియే. ఇలా లీలాశుకం అమ్మవారి యొక్క హస్తం మీద ఉంటుంది. మాతంగికి కూడాను ఆమె ఆభరణంలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. చిలుక పలుకులు అంటాం, అవి ఆ చిలుక వేదములను కూడా ప్రణవాక్షరార్థములను కూడా ఉపన్యసిస్తూ ఉంటాయి చిలుకలు. ఎందుకంటే దేవతల యొక్క పరివారంలో ఉండటం మూలాన ఈ రకంగా చిలుకలకు కూడా ప్రత్యేకమైనటువంటి విద్యలు ఉన్నాయి. దశమహావిద్యల్లో ధూమావతి ఉన్నది. ధూమావతి కాక వాహనం కలిగినటువంటి దేవత. ఆ కాక ధూమావతికి మంత్రంతో పాటు ఆ కాకమునకు కూడా మంత్రం ఉన్నది. కాకి కాకరుతే కాకి కాక పిండోపహారిణి అని చెప్పి కాక మంత్రాలు కూడా ఉన్నాయి. ఆ కాక మంత్రాలు చేసేటువంటి వాళ్ళు వాళ్ళు ఏమిటి అని అంటే ఎవరినైనా సరే ధూమావతిలాగా తొందరగా వెళ్ళగొడుతుంది శత్రువులను, అక్కర్లేని వాళ్ళను అందరినీ కూడా వెళ్ళగొట్టేటువంటి విద్య కాక విద్య, ధూమావతి యొక్క పరివార విద్య అన్నమాట. అలానే భైరవుడు ఉన్నాడు. భైరవుడి యొక్క వాహనం శ్వానం. నీరద నీలవర్ణుడు శునీవరవాహుడు విద్యుదాభ విస్ఫార జటాభరుండు అని చెప్పి భైరవుని గురించి చెప్తారు. శ్వాన వాహనుడు ఆయన, ఆ శ్వానం మీద ఎక్కి ఉంటాడు, శ్వాన పరివారం కనుక శ్వాన దేవుణ్ణి కనుక ఉపాసించేటట్లయితే భైరవ అనుగ్రహం తొందరగా కలుగుతుంది. మరొకటి కూడా ఉంది, భైరవుడు మంత్రం చేసేటువంటి వాళ్ళు కూడా చాలామంది భైరవుడు సాక్షాత్కరించడం ఆలస్యం కావచ్చు కాబట్టి ఆ భైరవుడి యొక్క వాహనమైనటువంటి శునకాన్ని, కుక్కను తీసుకొచ్చి కుక్కను పూజిస్తూ ఉంటారు. కుక్కకు గారెలు పెడుతూ ఉంటారు. భైరవ మంత్రంతో జపం చేసినటువంటి గారెల మాల దాని మెడలో వేసి పూజిస్తారు, ఆహారంగా అందిస్తూ ఉంటారు. శ్వానాన్ని పూజిస్తే భైరవుడు సంతోషంగా ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆ రకంగా ఈ శ్వాన వాహనాలు, ఈ దేవతల యొక్క వాహనాలు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి వరకు. వీటితో పాటుగా ఇంకా గోవు చాలా ప్రశస్తమైనటువంటిది. దేవలోకంలో గోవు ఒక మహాదేవత, కామధేనువు. ఆ కామధేను శాపానుగ్రహ శక్తులు కలిగినటువంటిది మనకు వశిష్ఠుడి కథలో వస్తుంది, ఆశ్చర్య రామాయణంలో దశరథుడి కథలో కూడా వస్తుంది. ఈ రకంగా సురభి కామధేనువు చాలా కోరికలను తీర్చేటువంటి అద్భుతమైనటువంటి విద్య. వశిష్ఠుడి ఆశ్రమంలో కామధేనువు యొక్క సంతానం నందిని ఉండేది. ఆ నందిని యొక్క పాలను అనుమతి లేకుండా తీసుకున్నందువల్ల ఒక వసువు శక్తుడై అతడు మానవ రూప రూపంలో పుట్టాడు. భీష్ముడుగా పుట్టి అతడు కొన్న కొంతకాలం దీర్ఘకాలం జీవించాడు భూమిలో. సరే, ఏదైనప్పటికీ కూడాను ఆ నందిని ధేనువు, ఆ సంతానము అవి చాలా పవిత్రమైనటువంటివి. అందువల్ల సురభి మంత్రములు ఉన్నాయి, గోవుకు సంబంధించినటువంటి మంత్రాలు ఉన్నాయి. సరే, గోలోకం ఉన్నది. గోలోకంలో గోపికలు, గోపకులు అందరూ ఉంటారు. రాధాకృష్ణుల యొక్క పరివారం. గోపికలు మామూలుగా స్త్రీ రూపంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా కృష్ణుడి యందు ప్రేమ భక్తి కలిగి సర్వార్పణం చేసినటువంటి వాళ్ళు గోపికలందరూ కూడాను. అలానే రాధాదేవి యొక్క సఖీగణం ఉన్నది. ఆ సఖీగణం కూడా వాళ్ళలో కొందరు గోపికలు ఉన్నారు. ఆ గో సఖీగణానికి గోపికలకు కొద్ది తేడా ఏమిటంటే, గోపికలు ప్రేమభక్తితో కృష్ణుడిని ఆరాధిస్తూ ఉంటారు. ఈ సఖీగణం రాధాదేవికి సేవ చేయటంలోనే తమ జీవిత పరమార్థం. అమ్మవారు సంతోషిస్తే మనకు సంతోషం, తవ సుఖే మమ సుఖం, నీ సుఖంలో మేము సుఖాన్ని చూసుకుంటూ ఉంటాము అని సఖీగణం నిరంతరం కూడా అమ్మవారికి సేవలు చేస్తూ ఉంటారు. అష్ట సఖీగణం ఇలా ఎందరో ఉన్నారు. ఈ పరివార దేవతలు, చీటికా దేవతలు, సఖీగణము ఇవన్నీ కూడా మంత్రశాస్త్రంలో మహాదేవతల యొక్క మహాశక్తులను తొందరగా భక్తులకు అనుగ్రహించేటువంటి విద్యలుగా ప్రసిద్ధి చెందినాయి. ముఖ్యంగా లలితాదేవి తీసుకునేటట్టయితే ఆమె కదిలి వస్తూ ఉండేటైతే ఉండే పరివారం మనకు బ్రహ్మాండ పురాణంలో చాలా విశేషాలు కనిపిస్తాయి. మాతంగి ఆమె యొక్క మంత్రిని, అదే రకంగా వారాహి ఆమె సేనాని. ఇవి కాక ఇంకా చాలా దేవతలు ఆమె యొక్క పరివారంలో అశ్వారూఢ మొదలైనటువంటి వాళ్ళు ఉన్నారు. అశ్వారూఢ అంటే గుర్రాలక్క అంటారు. గోదావరి జిల్లాలో ఒక చోట ఈ గుర్రాలక్క దేవాలయం కూడా ఉన్నది, అశ్వారూఢ యొక్క దేవాలయం కూడా ఉన్నది. అలానే మహాదేవతల యొక్క పరివారం, ఉదాహరణకు లక్ష్మీ సరస్వతి కూడాను లలితాదేవి పరివారంలోనే ఉన్నారు అని మనకు సహస్రనామాల్లో కనిపిస్తుంది. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత అని చెప్పి అటు ఇటు కూడా లక్ష్మీ సరస్వతి ఆమెకు వింజామరలు వీస్తూ ఉంటారు అని. సరే, అవి వాళ్ళు మహాదేవతలే, లలితాదేవి దగ్గర పరివార దేవతల కింద లెక్క, వాళ్ళు స్వతంత్ర విద్యలుగా ప్రసిద్ధి చెందారు. ఇవి కాక ఇంకా లలితాదేవి యొక్క పరివారంలో ఎందరో ఎందరో ఉన్నారు. కొంతమంది అయ్యేట్టయితే ఆమె నడుస్తూ ఉంటే పశ్చాత్ ప్రత్యంగిరాద్య, ఆమె ముందు నడుస్తూ చండీదేవి ఉంటుంది, వెనకాల ప్రత్యంగిర నడుస్తూ ఉంటుంది అని అన్నారు. చండీ విద్య, చండీ దేవతను కూడా ఆమె చండాం కామపి చండీం, అలాంటి మహాశక్తి మూర్తి అయినటువంటి చండీ దేవత ఆమె ముందు నడుస్తూ ఉంటుందిట పరివారంలాగా. అలానే ఓ మహారాజు మహాధికారం ఉంటే ముందు వెనక జాగ్రత్తగా రక్షిస్తూ వెళ్తూ ఉంటారు కాపలా ఉండేటువంటి వాళ్ళు, వెనక ప్రత్యంగిర కూడా ఉంటుంది అని చెప్పి. అలానే ఆ ప్రత్యంగిర సింహముఖం కలిగినటువంటి ఆ దేవత ఆమె పరివారంలో కూడా చాలామంది ఉన్నారు. ఆ ప్రత్యంగిర కూడా లలితాదేవి యొక్క అనుగ్రహాన్ని ఆశించిన దేవతగా మనకు కనిపిస్తుంది. మనం ప్రత్యంగిర మంత్రం చేస్తే ఇంద్రాది దేవతలను కూడా అవి తీసుకొస్తుందిట. అంటే త్వమింద్రం యమం వరుణం సోమమగ్నిమధానిలం అత్రాహృత్య పశుశ్చైతాను ఉత్పాదయసి అద్భుతం. నువ్వు ఇంద్రుణ్ణి, యముణ్ణి యముణ్ణి వరుణుణ్ణి అందరినీ తీసుకొస్తావు, తీసుకొచ్చి వాళ్ళ చేత పనులు చేయిస్తావు. నువ్వు భక్తులకు ఏం కావాలంటే ఆ పనులన్నీ వాళ్ళ చేత చేయిస్తూ ఉంటావు అని చెప్పి అథర్వణ వేదంలో ప్రత్యేకంగా ప్రత్యంగిర రుక్కులలో ఈ ప్రత్యంగిర యొక్క మహిమ కనిపిస్తూ ఉంటుంది. సింహముఖం కలిగిన దేవతగా ఎక్కువ మంది భావిస్తూ ఉంటారు ప్రత్యంగిరను. కానీ ప్రత్యంగిర రుక్కులలో మాత్రం ఆమె యొక్క ఆకారంలో సింహముఖం చెప్పబడలేదు. తర్వాత మంత్రశాస్త్ర కాలంలో సింహీం సింహముఖీం, సింహముఖం కలిగిన దేవత, సింహ వాహన అయినటువంటి దేవతగా ప్రత్యంగిరను వర్ణించడం జరుగుతూ ఉన్నది. ఈ విధంగా మహాదేవతలలో ఉండేటువంటి ఈ పరివార దేవతలు వీళ్ళ యొక్క మహాప్రభావము అసామాన్యమైనటువంటిదిగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లలితాదేవి యొక్క పరివారంలో ఉండేటువంటి దేవతలను విడిగా స్వతంత్ర దేవతలుగా కూడా చూస్తాము. అంటే ఇప్పుడు మాతంగి ఉన్నదనుకోండి, అమ్మవారి పరివారంలో ఉంది. కానీ దశమహావిద్య దేవ దేవతల్లో కూడా మాతంగి ఉన్నది. మాణిక్య వీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసాస్మరామి అని చెప్పి కాళిదాస మహాకవి వర్ణిస్తాడు ఆమెను. లోకోత్తర సౌందర్యమతి అయినటువంటి దేవత నీలోత్పల దళశ్యామ అని చెప్పి ఆమెను వర్ణిస్తూ ఉంటారు. అలాంటి శ్యామ సుందరి శ్యామకాళిగా లలిత మాతంగి దేవత ప్రసిద్ధి చెందింది. అటువంటి మాతంగి మంత్రాలు చాలా ఉన్నాయి అనుకోండి. మాతంగి పటలంలో ప్రధానమైన మంత్రాలు ఉన్నాయి, ఇంకా ఇతరేతరములైనటువంటి మంత్రాలు కూడా ఉన్నాయి. అట్లనే వారాహి మహాసేనాని పరాక్రమ సంపన్నురాలైనటువంటి దేవత. వారాహి దేవుని గురించి కూడా మహావారాహి, వజ్రవారాహి, స్వప్నవారాహి, ఇలా వారాహి దేవుని గురించి కూడా చాలా విశేషాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఈ విధంగా ఎన్నో ఎన్నో లలితాదేవి యొక్క పరివారంలో భైరవగణం ఉన్నది. మార్తాండ భైరవుని గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. భాస్కరాచార్యుల వారు మార్తాండ భైరవుని గురించి చెప్పారు. ఇలా ఎన్నో విశేషాలు ఉన్నాయి. స్వస్తి.